VRK diet day 4లో ఈరోజు నేను తీసుకోబోతున్న రెసిపీస్ వచ్చేసి చికెన్ ఫ్రై, అలాగే నట్స్, సీడ్స్, క్యారెట్ తురుము, కొంచెం పచ్చి కొబ్బరి కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి డే 4 అన్నమాట. మరి రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? Let's start the video.
First అయితే 1 కేజీ చికెన్ తెప్పించుకున్నాను. రేపు చికెన్ తినాలి అనుకుంటే నేను ముందు రోజే సాయంత్రం నేను చికెన్ తెప్పించి పెట్టుకుంటాను అనమాట. సో మంచిగా మసాలాలు పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు చికెన్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో నేను అలా చేయడం కోసం ముందు రోజే చికెన్ తెప్పించి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. సో మ్యారినేషన్ కోసం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, కొంచెం చికెన్ మసాలా పౌడర్, అలాగే కొంచెం లెమను, పెరుగు, ధనియాల పొడి ఇవన్నీ వేసేసి బాగా కలిపి కొంచెం మిరియాల పొడి కూడా వేసాను. బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. తర్వాత నెక్స్ట్ డే మనం ఎప్పుడైతే తినాలనుకుంటామో అప్పుడు బయటికి తీసుకొని కాసేపు అలా వదిలేయాలి. మరీ ఎక్కువ గడ్డలు గడ్డల్లాగా అయిపోతుంది అనమాట. సో కొద్దిసేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో మనం 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం ఈ రోజు ఎంత చికెన్ తినాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా మనం చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక్కొక్క పీసెస్ ఇలా వేసేస్తున్నాను అనమాట. సో ఈ రోజు నేను నాకు సరిపడా చికెన్ మాత్రమే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఈవినింగ్ వస్తారు కాబట్టి వాళ్ళకు ఈవినింగ్ చేసి పెడతాను అనమాట. వేడి వేడిగా చేసుకొని తింటే ఈ చికెన్ చాలా బాగుంటుంది.
చూడండి, మూత పెట్టడం వల్ల మనకు చికెన్లో నుంచి వాటర్ అంతా వచ్చింది. ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి దీన్ని ఫ్రై చేసుకుంటా. నాకు డైరెక్ట్గా మూత పెట్టకపోతే అలాగే ఫ్రై అవుతుంది. సో అప్పుడు మనకు చికెన్ లోపల నుంచి సరిగ్గా ఉడికినట్లు అనిపించదండి. నేను అందుకోసం ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టి వదిలేస్తే మనకు ఈ వాటర్లో చికెన్ ఇప్పుడు చక్కగా ఉడుకుతుంది. మనకు తినడానికి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఇలా ఫ్రై చేసుకొని తినాలి అనుకున్నప్పుడు ఇలా చేస్తాను. చూడండి, ఇప్పుడు ఒకవైపుకి టర్న్ చేసుకుంటూ చక్కగా లోపల నుంచి కూడా బాగా మగ్గనివ్వాలి. ఎక్కువ ఉడికితేనే మనకు బాగుంటుంది అనమాట.
మన డైట్లో పావు కేజీ వరకు చికెన్ తినచ్చండి, ప్రతిరోజు తినచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇందులో ఎలా అంటే చికెన్ ఉంటేనే మనం ఈ డైట్ చేయగలుగుతామని నాకు అనిపిస్తుంది. నాకు ప్రతిరోజు వెజ్ అంటే ఇంక అసలు తినలేమన్నమాట, ఈ డైట్ అస్సలు చేయలేము. కాబట్టి నాన్ వెజ్ ఉండేలాగే చూసుకోండి, హ్యాపీగా మనకు ఇంట్రెస్ట్ వస్తుంది చేయడానికి. ఓన్లీ వెజ్ కర్రీస్ తినాలి అంటే కష్టం అవుతుందండి. వెయిట్ లాస్ VRK డైట్లో వెయిట్ లాస్ డైట్ చేయాలి అనుకుంటే అనిపిస్తుంది అనమాట. సో నాన్ వెజ్ తినే వాళ్ళకి ఈ డైట్ ఒక వరం అనే చెప్పచ్చు. హ్యాపీగా ఇలా ఫ్రై చేసుకొని తింటుంటే చికెన్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్స్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఇలాంటివి ఏమీ యూస్ చేయకూడదు. జస్ట్ మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవాలన్నమాట. మీకు గ్రేవీగా కావాలి అనుకుంటే కొబ్బరి, నువ్వులు, అలాగే కొంచెం అవిసె గింజలు ఇవన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే గుమ్మడి గింజలు, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్. ఇవి ఫస్ట్ నేనైతే తినలేకపోయానండి, ఎగుటు అనిపించేది. కానీ ఇవే మనకు ఈ డైట్లో స్ట్రెంగ్త్ అనమాట. సో ఎక్కువ తినాలి, అందుకోసం నేను ఇవి తీసుకున్నాను అనమాట. అర్బన్ ప్లాటర్ అని సెర్చ్ చేస్తే మీకు అమెజాన్లో దొరుకుతాయి రోస్టెడ్ పంప్కిన్ సీడ్స్. ఇవి నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది తినడానికి, అందుకోసం నేను ఇవి తీసుకున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ అలాగే పంప్కిన్ సీడ్స్ తీసుకున్నాను. చాలా బాగున్నాయండి, మనం ఎన్నైనా తినగలుగుతున్నాం అనమాట, చాలా ఇష్టంగా తింటాము. తర్వాత క్యారెట్ తురుము, తర్వాత కీరాను కూడా ఈరోజు నేను ఇలా తురిమి పెట్టుకున్నాను. ఇలా ఇవన్నీ కూడా మనం చికెన్తో పాటు తీసుకుందామని చెప్పేసి ఇలా తురిమి పెట్టేశాను అనమాట. ఈరోజు వచ్చేసి నాకు పచ్చి కొబ్బరి తినాలనిపిస్తుంది, సో పచ్చి కొబ్బరి కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మన spicy spicy chicken, first leg piece, తర్వాత chicken pieces. 250 grams chicken నేను 1 మీల్లో తీసుకుంటున్నాను. ఈరోజు నా 1 మీల్లో లంచ్ టైం అనమాట. 12:30కి తీసుకుంటున్నాను. 12:30కి చికెన్ అలాగే నట్స్, సీడ్స్, సలాడ్. ఇలా చేసుకుంటే చికెన్ చాలా ఇష్టంగా తినచ్చండి, మనకి ఏం ఎగుట అనిపించదు, చాలా హ్యాపీగా తినేస్తామన్నమాట. టెన్షన్ లేకుండా డైట్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఈ చిన్న చిన్న పీసెస్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయింది కదా, అవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా మిగిలిన చికెన్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈవినింగ్ పిల్లలు వస్తారు కాబట్టి పిల్లల కోసం ఫ్రై చేసి పెట్టేస్తాను. వాళ్ళు కూడా సేమ్ ఇలాగే తినడానికి ఇష్టపడుతున్నారు. ఇదండి ఈరోజు నా డైట్ రెసిపీస్ వచ్చేసి చికెన్ ఫ్రై, క్యారెట్ తురుము, కీరా తురుము, నట్స్, తర్వాత కొంచెం పచ్చి కొబ్బరి.